హాయ్, హలో, నమస్తే, welcome to YK news bulletin. ముందుగా హెడ్లైన్స్. మరికాసేపట్లో విజయవాడ బీసెంట్ రోడ్డుకి CM Chandrababu వ్యాపారులు, వినియోగదారులతో జీఎస్టీ లాభాలపై ఆరా. రాళ్లపాడు ఘటనపై నివేదిక ఇవ్వండి, హోంమంత్రి అనితకు CM Chandrababu ఆదేశం. చెప్పినట్లుగానే ధరణి నుంచి విముక్తి కలిగించాం, BRS ఓటమికి అదే కారణమన్న తెలంగాణ సీఎం రేవంత్. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ఎంఐఎం తొలి జాబితా రిలీజ్, లిస్టులో ఇద్దరు హిందూ అభ్యర్థులకు స్థానం. ఉమెన్స్ వరల్డ్ కప్లో ఇంగ్లాండ్ భారీ స్కోర్, భారత మహిళల జట్టు ముందు 289 పరుగుల భారీ లక్ష్యం. ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుక అందించిన ముఖ్యమంత్రి Chandrababu Naidu పరిశ్రమ వర్గాలకు కూడా చల్లని కబురు అందించారు. పరిశ్రమలకు మద్దతుగా వ్యాపారులకు ఏపీని గమ్యస్థానంగా నిలిపేందుకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామని CM Chandrababu తెలిపారు. పరిశ్రమలకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ని విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా తొలి విడతగా 1500 కోట్ల పారిశ్రామిక రాయితీని విడుదల చేయాలని CM Chandrababu అధికారులను ఆదేశించారు. ఆర్థిక ఇబ్బందులున్న ఏపీ ప్రగతిలో భాగస్వాములైన పారిశ్రామికవేత్తలకు అండగా నిలవాలన్న లక్ష్యంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు సీఎం తెలిపారు.
రాష్ట్ర ప్రజలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళిని నిర్వహించుకుంటున్నామని పవన్ అన్నారు. దీపావళి స్ఫూర్తితో నయా నరకాసులను ప్రజాస్వామ్య యుద్ధంలో ప్రజలందరూ కలిసి ఓడించారని డిప్యూటీ సీఎం అన్నారు. ఈ నయా నరకాసులు రూపాలు మార్చుకుని ప్రజల మధ్య విభేదాలు సృష్టించేందుకు కుట్రలకు దిగుతున్నారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. వీరికి గుణపాఠం చెప్పాలని పవన్ రాష్ట్ర ప్రజలకు తన దీపావళి సందేశంలో పిలుపునిచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై అడుగుపెట్టిన నారా లోకేష్కు అపూర్వ స్వాగతం లభించింది. ఆస్ట్రేలియాలోని తెలుగువారితో లోకేష్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఓ చిన్నారి ఏపీలో జరుగుతున్న అభివృద్ధికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్లకార్డు కూడా ప్రదర్శించింది. గూగుల్ను ఏపీకి తీసుకొచ్చినందుకు thank you Lokesh అన్న అంటూ ప్లకార్డులో ఉంది. దీనిపై నారా లోకేష్ సోషల్ మీడియా వేదికగా రియాక్ట్ అయ్యారు. ఈ ప్రశంసలన్నీ నావి కావమ్మా, రాత్రింబవళ్లు ప్రజల కోసం కష్టపడే మన బాస్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి చెందాలంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Chandrababu Naidu గారు అసలు తెలుగుడి సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు. 1995లో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి IT విద్యని మనందరికీ దగ్గర చేస్తాం జరిగింది. ఆనాడు చాలామంది ఎగతాళి చేశారు. ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. కంప్యూటర్ అన్నం పెడుతుందా, ఫ్లైఓవర్లు కడితే అభివృద్ధి అయినట్ట, ఎయిర్పోర్ట్ వల్ల ఏమవుతుందని అడిగిన వాళ్ళందరి నోరులో ఈరోజు మాట రాని పరిస్థితి. అంతేకాదు, ఆయన వయసు 75 అయినా ఇప్పటికీ 25 సంవత్సరాలు కుర్రోళ్ళలో పరిగెడతారు. ఆయన మినిస్ట్రీలో చాలామంది యువకులున్నాం, ఇప్పటికీ ఆయన స్పీడ్ మేము అందుకోలేకపోతున్నాం. ఆయన క్వాంటమ్ కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు. నేను చాట్ జీపీటీకి వెళ్ళి ఎతికా, క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని. అంటే is always ahead of his time. అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?
చాలామంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు, నేను మటుకు ఎంఆర్ఐ అంట. అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్. సముద్రం దాటి వెళ్ళినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది, సొంత మాతృభూమిపై మీరుంటారు. ఆనాడు Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీలో తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. మీ అందరికీ అదొక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు, నాకు కానివ్వండి మా కుటుంబానికి అది కొండంత బలమైంది. నేను ఎంత చెప్పినా తక్కువే. నా ఇప్పుడు కూడా బాగా గుర్తు, బ్రహ్మి అని నన్ను అడిగింది, గౌరవంగా బతికే వాళ్ళం చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అడిగింది. కానీ ఎప్పుడైతే మీరు అందరూ వచ్చి మాకు అండగా నిలబడ్డారు, హైదరాబాద్లో మీరు అందరూ చూస్తుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్, 45,000 మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే. ఆ రోజే నేను చెప్పా బ్రహ్మికి, this is worth doing, దీనివల్లనే ప్రజలకి మనం సేవ చేయాలి, ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పాను. అంతేకాదు, 2024 ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో, జనసేన ఎన్నికల్లో, లేదంటే భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లాగా మీరు చూడలా, ఇది మీ సొంత ఎన్నికల్లాగా చూశారు. అంటే మీరే ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు, ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడ్డారు. మీలో చాలామంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు. Chandrababu Naidu గారు అసలు తెలుగుడి సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు. 1990.
ప్రసిద్ధి చెందిన శ్రీకూర్మం ఆలయాన్ని దర్శించుకోవడం ఆనందంగా ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. Srikakulam MLA Goundu Shankar, Vizianagaram MLA Aditi Gajapathiraju, Srikakulam collector Swapnil Dinakar పుండకర్తో కలిసి కేంద్ర మంత్రి ఆలయానికి విచ్చేశారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ వారికి అర్చకులు స్వాగతం పలికారు. శ్రీకూర్మనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీకూర్మనాథ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని రామ్మోహన్ హామీ ఇచ్చారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని స్పష్టం చేశారు. ఆలయ అభివృద్ధి కోసం బోర్డు మెంబర్లు, స్థానికులు, జిల్లా అధికారులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు స్పష్టం చేశారు.
గత BRS ప్రభుత్వంలో తెచ్చిన ధరణి చట్టం కొద్దిమంది దొరలకే చుట్టంగా మారిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ధరణి భూతాన్ని పెంచి పోషించి భూమిపై ఆధిపత్యాన్ని చలాయించాలనుకున్న దొరలకు గత ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పారని రేవంత్ రెడ్డి అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారులకు రాగానే ధరణి భూతం నుంచి విముక్తి కల్పించామన్నారు. శిక్షణ పొందిన సర్వేయర్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి రేవంత్ రెడ్డి లైసెన్సులు అందజేశారు. ప్రజాప్రభుత్వంలో ఉద్యోగ నియామక ప్రక్రియను చేపట్టి నిరుద్యోగుల కళల్లో ఆనందం చూస్తున్నామన్నారు.
శాంతి భద్రతలను దెబ్బతీసి అస్థిర పరిస్థితులు కల్పిస్తున్నప్పుడు ఈ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడడానికి శ్రీ రాజీవ్ గాంధీ గారు సద్భావన యాత్ర మొదలుపెట్టడం జరిగింది. ఆ సద్భావన యాత్ర స్ఫూర్తిని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహించిన మాజీ పిసిసి అధ్యక్షులు, సాగునీటి పారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు నిరంజన్ సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి రాజీవ్ గాంధీ గారి యొక్క స్ఫూర్తిని కొనసాగించడానికి ఈరోజు రాజీవ్ సద్భావన అవార్డు పెద్దలు జాతీయ స్థాయిలో పేరు సంపాదించిన సల్మాన్ ఖుర్షీద్ గారిని ఎంపిక చేసి వారిని సన్మానించే కార్యక్రమానికి నాతో పాటు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని, మాజీ పిసిసి అధ్యక్షులు, ఆనాడు రాజీవ్ గాంధీ గారు సద్భావన యాత్ర 1990లో నిర్వహించినప్పుడు పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన వి హనుమంతరావు గారిని, మిత్రులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, శాసనమండలి సభ్యులను, శాసన సభ్యులను, ప్రభుత్వ సలహాదారులను, వివిధ కార్పొరేషన్ చైర్మన్లను, పార్టీ ముఖ్యమైన నాయకులను, రాజీవ్ గాంధీ అభిమానుల అందరినీ పిలిచి ఆహ్వానించి ఈరోజు సల్మాన్ ఖుర్షీద్ గారికి ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది.
రాజమహేంద్రవరంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లా collector Keerthi Chekuri, MLA Gorantla Buchaiah Chowdary, joint collector Y Megha Swaroop ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ జీఎస్టీ 2.0 సంస్కరణలు ప్రజలకు ఆర్థిక లబ్ధి చేకూరుస్తున్నాయని తెలిపారు. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, మందులు, మిల్క్ ప్రొడక్ట్స్పై పన్ను తగ్గింపుతో ప్రయోజనం కలుగుతోందన్నారు. బిల్లులు తీసుకోవడం ద్వారా పన్నుల్లో పారదర్శకత పెరుగుతుందని సూచించారు.
GST 2.0తో కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా రిఫార్మ్స్ అనేవి రావడం జరిగింది. నేను షాప్కి వెళ్ళినప్పుడు కానీ నేను ఏదైనా వస్తువు కొన్నప్పుడు నాకేంటి ఉపయోగం దానివల్ల అనేది మనకి అవగాహన చాలా తక్కువ. సో తక్కువ ఉంటుంది యూజువల్గా. ఈ ట్యాక్సేషన్ కానీ ఇవన్నీ కూడా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్స్, మన దగ్గర చాలా ట్యాక్స్ స్లాబ్స్ ఉండడం కానీ రకరకాల కారణాల వల్ల. కానీ ఈ లాస్ట్ 1 మంత్ ప్రోగ్రామ్ చేపట్టడం, మన ప్రభుత్వం చేపట్టడం, ప్రతి విఓఏ ద్వారా, ప్రతి అర్బన్ గ్రూప్స్ ద్వారా, సచివాలయాల ద్వారా ప్రతి మహిళలు కానీ ప్రతి కుటుంబంలో కానీ ఈ మెసేజ్ అనేది 1 మంత్ నుంచి తీసుకెళ్ళడం ద్వారా అవేర్నెస్ అనేది మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కూడా చాలా బాగా అవేర్నెస్ దీనివల్ల వచ్చింది. ఇందాకే ఆర్పి గారు చెప్తున్నారు, చిన్న టీవీలు తీసేసి అందరూ కూడా పెద్ద టీవీలు కొనుక్కుంటున్నారని. అది ఆనందపడాలో బాధపడాలో తెలియలేదు నాకు పర్సనల్గా. మీరు పెద్ద TV కొనుక్కున్నందుకు ఆనందంగా ఉంది, కానీ TV తక్కువసేపు చూస్తే ఇంకా అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా ఉంటారనేది నా పర్సనల్ ఒపీనియన్. సో బట్ అలానే మనకి చాలా ఫీల్డ్స్ దాకా చాలా ఫీల్డ్స్లో కూడా మనకి ట్యాక్సేషన్ తగ్గింది. సో ఇలా మనందరికీ కూడా అవగాహనలో కూడా మనం GST గురించి చూసుకుంటే వేరే స్టేట్స్లో కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మాకు మీరు 18% నుంచి 5% కొన్ని చేశారు, 12% నుంచి 0% కొన్ని చేశారు. ఇప్పుడు మనకి కార్లు కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అదర్ ఐటమ్స్లో కూడా GST బాగా తగ్గింది. హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్లో GST లేదు. చాలా ఎడ్యుకేషనల్ ఐటమ్స్ GST 0% ఉంది, కొన్ని వస్తువులు 5% ఉంది. ఇలా అన్నిటిలోని కూడా మనకి ట్యాక్సేషన్ తగ్గింది. ఇది మన వేరే రాష్ట్రాల్లో చాలా కంప్లైంట్స్ వచ్చినా సరే మన రాష్ట్రంలో ఈ స్కీమ్ లాస్ట్ 1 మంత్ నుంచి అవేర్నెస్ తీసుకెళ్ళడం వల్ల బాగా కంప్లైంట్స్ కూడా తక్కువ వచ్చినాయి అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క సక్సెస్ మన స్టేట్ గవర్నమెంట్కి.
ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్లోనే 8,000 కోట్ల రూపాయలు మనం నష్టపోతున్నాం. అయినా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలకు వేలాది కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. గత ఒక్క సంవత్సరంలోనే పెన్షన్ల కోసం 35,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది. మహిళల కోసం, పిల్లల కోసం 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు వారి ఖాతాలో తల్లికి వందనం కింద మనం వేయడం జరుగుతూ ఉంది. అలాగే స్త్రీ శక్తి కింద బస్సులకి కాంపన్సేషన్ ఇవ్వడం కానీ, లేక గ్యాస్ కనెక్షన్ మీద కాంపన్సేషన్ ఇవ్వడం కానీ దాదాపు 80,000 కోట్ల రూపాయలు మనం సాలీన సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నప్పుడు ఆదాయం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయినా కూడా 8,000 కోట్లు నష్టపోయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి వాళ్ళు దానికి సిద్ధపడతా ఉన్నాం. ఒకప్పుడు పన్నుల సంస్కరణలు వచ్చినప్పుడు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ దీనివల్ల ఒక నిర్ణయం తీసుకుంది. మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోతుంది, కేంద్రానికి నిధులన్నట్టు ఎలాగనే ఆలోచన వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో సంస్కరణల వల్ల మేలవుతుందంటే కేవలం సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తుంది అనుకున్న పరిస్థితి నుంచి ఇవాళ నెలకే కేంద్రానికి 2 లక్షల ఆదాయం వస్తుంది. దాని ఫలితంగా రాష్ట్రాలకు కూడా వాటా వస్తుంది. ఇవాళ పన్నుల విధానంలో మార్పులు వచ్చినప్పుడు మనం కూడా నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్తే బిల్లు కావాలా, బిల్లు ఉంటే ఎంత పన్ను, బిల్లు లేకపోతే ఎంత పన్ను అని అంటారు. ఇవాళ కాన్సెప్ట్ మారాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం కడుతున్నాం ఈ పన్నులు? మన కోసం మనం కట్టుకుంటున్న పన్నులు. మనం వచ్చే వస్తువుల మీద వచ్చే పన్నులే మళ్ళీ మనకి రాష్ట్రాలకి, దేశానికి ఖర్చు పెట్టినా, దేనికి ఖర్చు పెట్టినా మనం ఇచ్చే ఆదాయంలో నుంచే మళ్ళీ మనకు వస్తున్నప్పుడు మనం నిజాయితీగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ మార్పు వచ్చింది. ఇవాళ చాలా వరకు సెల్ఫ్ ఫైనాన్స్లో సెల్ఫ్లో వారు రిటర్న్ చేసే పరిస్థితి వచ్చింది.
GST 2.0.
Cine hero, super star స్వర్గీయ ఘట్టమనేని కృష్ణ సోదరుడు, ప్రముఖ సినీ నిర్మాత ఘట్టమనేని ఆదిశేషగిరిరావు కుటుంబ సమేతంగా దివిసీమ పర్యటనకు వచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, నియోజకవర్గం యువ నాయకులు మండలి వెంకట్రామ్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మాజీ మంత్రి దివిసీమ గాంధీ స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి వేడుకల సందర్భంగా కృష్ణారావు విగ్రహానికి ఆదిశేషగిరిరావు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మండలి కుటుంబంతో తమకున్న అనుబంధాన్ని ఆదిశేషగిరిరావు గుర్తు చేసుకున్నారు.
వైసీపీ అధినేత జగన్ రెడ్డి మాదిరిగానే ఆ పార్టీ నేతలు కూడా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని మచిలీపట్నం టీడీపీ నేతలు విమర్శించారు. పార్టీ కార్యాలయంలో market yard chairman Kunche Nani, Logisetti Venkataswamy, Pallapati Subrahmanyam, Pippalla Kantharao తదితరులు మాట్లాడుతూ మంత్రి కొల్లు రవీంద్రపై పేర్ని నాని చేసిన ఆరోపణలు ఖండించారు. 2011లో పేర్ని నాని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తయారైన మాస్టర్ ప్లాన్ ప్రకారమే రోడ్ల విస్తరణ జరుగుతోందని చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధే రవీంద్ర లక్ష్యమని పేర్ని నాని కడుపు మంటతో అబద్ధ ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు.
మరి బందర్లో ఒక దుర్మార్గుడు, ఓ దుశ్శాసనుడు, ఎందుకంటే ఏం వాగుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. నేనంటే ఎవరికో 6.5 కోట్లు తీసుకెళ్ళి రవీంద్ర గారికి ఇచ్చానని చెప్తాడు. నా కారులో వచ్చి ఆ డిక్కీలో కూర్చుని మళ్ళీ ఆ బ్యాగ్ లేని పైకి తీసుకొచ్చి రవీంద్ర గారికి అందజేసేదాకా మరి నా వెనకాల తిరిగాడు. మరి కంగారు పడమ ఫోటోలు అసలు ఫోటోలు అనేది అందరికీ తెలుసు, మార్పింగ్ చేయొచ్చు, వాయిస్ ఇచ్చేయచ్చు. పిచ్చోడా, ఇంకా నువ్వు మినిస్ట్రీ చేసావు 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా కొనసాగావు, ఇదేనా నీ సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? బ్యాగులు తీసుకెళ్తుంటావు నువ్వు చూసావా? నేను 5.5 కోట్లు 6.5 కోట్లు ఇస్తాను, నువ్వు చూసావా? ఎందుకు మాట మతి భ్రమించేసింది. ఎందుకంటే కొల్లు రవీంద్ర గారు 2 సార్లు మంత్రిగా కొనసాగుతున్నాడు నియోజకవర్గంలో. గతంలో 32,000, ఈసారి 52,000, రేపు ఏ లక్ష వస్తో నేను నా కొడుకు భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నావు. సహజం, రాజకీయ నాయకుడిగా ఉండొచ్చు, మేము కాదనం. కానీ లేనిపోయిన అపవాదులు, లేనిపోయిన నిందలేసి పబ్లిక్లో ఎందుకు నాయన అలరవుతావు? కొల్లు రవీంద్ర గారు బందరకోటలో 505 కోట్లతో గెస్ట్ హౌస్ కట్టి, ఎక్కడుందా గెస్ట్ హౌస్? నీకు ఎక్కడ కనపడకుండా ఉందా? రామాలయం కట్టుకుంటే రాళ్ళు వస్తున్నాయి అంటావు, అయ్యి వస్తున్నాయి అంటావు, ఎవరు? ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చందాలు ఇస్తూ ఉంటారు, అది ఎలక్షన్లు ఎవరైనా ఇస్తారు, అలా ఇచ్చుంటారేమో. అది నేనైతే నేను ఇవ్వాల. నువ్వు చూసావా? చూసేద్దా చెప్పు.
యువనటుడు ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడ్ చిత్రం ఇటీవల విడుదలై పాజిటివ్ టాక్తో దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలో సినిమా యూనిట్ సభ్యులు విశాఖపట్నానికి వచ్చారు. ఈ సందర్భంగా హీరో ప్రదీప్ రంగనాథన్ తెలుగు ప్రేక్షకులు చూపిస్తున్న ప్రేమ, అభిమానానికి ధన్యవాదాలు తెలిపారు. సినిమాకి సంబంధించి మరిన్ని విషయాలపై హీరో ప్రదీప్ రంగనాథన్తో మా Visakha special correspondent Durgaprasad face to face.
Dude చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు ప్రదీప్ రంగరాజన్. సో ప్రస్తుతం పాటు మనతో పాటు ఉన్నారు విశాఖ విచ్చేసిన ఆయన మనతో పాటు. సో ఎలా ఉంది సక్సెస్, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? సక్సెస్ భారీ హిట్ అయింది. తెలుగు ఫిలిమ్స్ ఐదారు సినిమా రిలీజ్ అయినా మీ బాగా టాప్ లో ఉంది, టికెట్స్ కూడా హెవీ బుకింగ్ అవుతుంది. సో ఎలా ఎంజాయ్ చేస్తారు?
Sir, the response is really crazy. So I thank all the Telugu audience for accepting me with all their hands open. The love is immense. Thank you so much. I feel really grateful. Thank you.
So hattrick విజయం, హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్. సో తెలుగు ప్రేక్షకులు ఓన్ చేస్తున్నారు. ఆ తమిళ ప్రేక్షకులతో పాటు తెలుగు ప్రేక్షకులు మా local boy, local Telugu people లాగా ఓన్ చేస్తున్నారు. సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఆ తెలుగు పీపుల్ లవ్ ఎలా ఉంది?
Too much, sir. I don't know what I can give back. I'll try to do good movies. That's all I can do.
But I'm so grateful. Thank you. I love you.
Pre release, post release కూడా సక్సెస్ అయింది. ఆడియన్స్ బాగా రీచ్ అయ్యారు ఉంది. అండ్ రివ్యూస్ కూడా మంచి రివ్యూస్ వస్తున్నాయి. సో మంచి మూవీస్ లో మంచి బ్లాక్ వస్తుంది. సో తెలుగు ఫిల్మ్ డైరెక్ట్ ఎప్పుడు అనుకోవచ్చు?
Telugu film directly. Yeah. All the films are nearly Telugu direct films only for me. See, I'm concentrating on stories which are suitable for Telugu also, so that all the films will be in all the languages. That is what.
So youth అంతా మీ స్టైల్ ఫాలో అవుతుంది. యూత్ ఐకాన్ గా నిలిచారు. మీ కాస్ట్యూమ్ కానీ, మీ డ్రెస్ సెన్స్, మీ హెయిర్ స్టైల్ అంతా. సో తెలుగు పీపుల్, తెలుగు యంగ్స్టర్ అంతా మనం ఫాలో అవుతున్నారు ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో. సో ఎలా ఉంది, ఎలా చూస్తున్నారు?
I don't know, sir. I feel blessed. God's grace.
Vizag ఎలా ఉంది overall Vizag?
I like Vizag's beach. It is, yeah, thank you.
So recently మా జర్నలిస్ట్లే కొంచెం సోషల్ మీడియా అందరు. సో ఎలా ఉంది, ఎలా దాని బట్టి మీరు సారీ
Sir, that was all fine. No problem at all. I didn't have any problem. Yeah.
చూస్తున్నాం ఏదైతే సో మంచి విజయం ద్వారా తెలుగు ప్రేక్షకులు మరొక మంచి అవసరం ముందుకు రాబోతుంది. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రం వైజాగ్ అనేక నగరాలు
నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల పరిస్థితి దయనీయంగా మారింది. విద్యుత్ నిలిచిపోతే సెల్ ఫోన్ లైట్ల వెలుగులో వైద్యం అందిస్తున్నారు. వర్షాల కారణంగా తరచూ విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆసుపత్రిలో కనీసం ఇన్వర్టర్లు, జనరేటర్లు లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు 100 పడకల సామర్థ్యం ఆసుపత్రిలో ఉండగా జనరేటర్ సౌకర్యం లేకపోవడం ప్రధాన సమస్యగా మారింది. విద్యుత్ నిలిచిపోవడంతో అప్పుడే పుట్టిన శిశువులు, తల్లుల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి.
నిన్న మధ్యాహ్నం వచ్చింది. రాత్రి అయితే కరెంటు పోయితే ఒక 20 నిమిషాల పైనే పోతుంది. మళ్ళీ వచ్చేసరికి టైం చాలా టైం పడుతుంది. లోపలంతా చిన్నపిల్లలు ఉన్నారు, అప్పుడే పుట్టిన బిడ్డలు. వాళ్ళ దగ్గర కరెంట్ లేకుండా ఉంది. ఫోన్లో టార్చ్ ఫోన్తో పెట్టుకోవడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. దాన్ని కొంచెం చూసుకుంటే అదే ఉంటుంది. అంటే ఇంకా జనరేటర్ ఉన్నా కానీ వీళ్ళు అంతగా ఏం చూసుకోవట్లేదు అట్టుంది, దాన్ని అర్థమవుతుంది. అది ఇదేది వాస్తవం. ఇది స్పందించి జనరేట్ చేసినట్టయితే ఏం లేదు. కరెంటు పోయినాక మళ్ళీ వచ్చేదాకా అట్లనే ఉండాల్సి వచ్చింది. అది వీళ్ళు సపరేట్గా జనరేట్ చేసి వేయటం కానీ అలాంటిది ఏం లేదు. నిన్న మధ్యాహ్నం వచ్చింది. రాత్రి అయితే కరెంటు పోయితే ఒక 20 నిమిషాల పైనే పోతుంది. మళ్ళీ వచ్చేసరికి టైం చాలా టైం పడుతుంది.
తిరుమల హతీరాంజీ మఠం బాధితులు బంజారాలకు అప్పగించాలని ఎంపీ ఈటల రాజేందర్ కోరారు. హతీరాంజీ బాబా మఠానికి చెందిన భూములు అన్యాక్రాంతం అయ్యాయన్న ఈటల రాజేందర్ ఆ మఠాన్ని కూల్చివేయకుండా కొనసాగించాలన్నారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ డిప్యూటీ స్పీకర్ జాతోటి రామచంద్ర నాయక్, ఎంపీలు ఈటల రాజేందర్, బలరాం నాయక్, మాజీ ఎంపీ సీతారాం నాయక్ దర్శించుకున్నారు.
ఆనాడు పరమభక్తునిగా వెంకటేశ్వర స్వామికి పరమభక్తులుగా ఉన్నటువంటి మహనీయుడు హాతీరామ్ నాయక్ గారు. వారు కేవలం భక్తులుగా మాత్రమే కాకుండా స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి సంరక్షకులుగా, వెంకటేశ్వర స్వామి గారి సంరక్షకులుగా పనిచేసినారు. ఇవాళ చాలామంది పెద్ద పెద్దలు వస్తుండొచ్చు, కోట్ల మంది వస్తుండొచ్చు, కానీ ఆనాడు మాత్రం వెంకటేశ్వర స్వామిని కంటికి రెప్పలుగా కాపాడుకున్న మహనీయుడు హాతీరాం బాబా గారు. ఇవాళ వారి మఠం, ఇవాళ ఏ మఠాల పేరున్నా కూడా భగవంతుని దర్శనంలో భగవంతుని సేవలో నిమగ్నమైనటువంటి హాతీరాం బాబా గారి పేరిట కొన్ని వేల వేల ఎకరాలు ఆనాడే స్వయంగా నాకు ఇన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి హాతీరాం బాబానే హరుడు నాకంటే ఉన్నత స్థానంలో ఉండాలి, ప్రజలు ఇచ్చేటువంటి కానుకలు కూడా ఇవాళ వారికే చెందాలని చెప్పి స్వయంగా ఆదేశించిన మహనీయుడు భగవానుడు ఇవాళ వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ చరిత్రని మనం మర్చిపోయినాం, ఆ బాధ్యతల్ని మనం మర్చిపోయినాం. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఒకటే సంస్కృతి, ఒకటే భాష, ఒకటే పద్ధతి కలిగిన జాతి రకరకాల పేర్లతో ఉండొచ్చు దేశవ్యాప్తంగా. అది తెలంగాణలో లంబాడ జాతిగా ఉండొచ్చు, ఇంకొక రాష్ట్రంలో ఇంకొక రకంగా ఉండొచ్చు. కానీ ఇవాళ అందరి సంస్కృతి, అందరి సాంప్రదాయాలు మాత్రం ఒకే పద్ధతిలో ఉన్నాయి. ఇవాళ మళ్ళీ హతిరాం బాబా గారి యొక్క చరిత్రని కనుమరుగు కాకుండా ఉండాలని, హతిరాం బాబా ఈ జాతికి అందించినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి, పార్టీలతో సంబంధం లేదు, జెండాలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, ఈ సంబంధం అతి విశ్వాసానికి సంబంధించిన సమస్య. కాబట్టి ఇవాళ మొత్తం మేమందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా, మహారాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా హతిరాం బాబా ట్రస్ట్ని దాన్ని కొనసాగించి దాన్ని పూర్తిగా ఈ జాతికే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత గొప్ప సేవలు అందించి ఇలా వెంకటేశ్వర భగవానికి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్లో కూడా ఈ జాతికి తప్పకుండా సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అట్లా ఇవ్వడం వెంకటేశ్వర స్వామి ఏ ఆలోచన అయితే ఉండనో, వెంకటేశ్వర స్వామి ఏ స్వప్నం అయితే ఉండనో దాన్ని ఫుల్ఫిల్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆ చరిత్రని మళ్ళొకసారి బయటికి తీసి ఆ చరిత్రకు అనుగుణంగా తప్పకుండా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ మఠం, ఏ మఠం ఇప్పటికే ఆక్రమితకు గురైనటువంటి భూములు.
విజయవాడ పున్నమి ఘాట్ వద్ద దీపావళి వేడుకల్లో ముఖ్యమంత్రి Chandrababu Naidu పాల్గొన్నారు. ఇప్పుడు live చూద్దాం.
Amaravati Shopping Festival 2025, Super GST, Super Savings, GST 2.0.
సామాన్యుని యొక్క కలను నిజం చేస్తూ సామాన్యునికి నిరంతరం తాను వెన్నుగా ఉంటూ చక్కటి అవకాశాలను కల్పిస్తూ వారి జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu Naidu గారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu Naidu గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.